రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఓటింగ్ శాతం పెంచేలా కృషి చేయాలని నల్గొండ జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన సూచించారు. శనివారం సాయంత్రం నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాల నుండి క్లాక్ టవర్ సెంటర్ వరకు ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన సాయంత్రం 6 గంటలకు ట్రాన్స్జెండర్లతో క్యాండిల్ వాక్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఓటింగ్ శాతం పెంచేలా కృషి చేయాలన్నారు. ఓటర్లు తమ ఓటు హక్కును ప్రశాంత వాతావరణంలో వినియోగించుకునేలా పోలింగ్ కేంద్రాల వద్ద అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు.
कॉन्स्टिट्यूएंसी है और आप लोग जानते हैं कि यहाँ में 60,000 के करीब नए न्यू वोटर्स ऐड हुआ है और हमारा ये फोर्थ फेज है, 13 मई ऑन मंडे। पिछले जो तीन फेज हुआ है उसमें परसेंटेज बहुत अच्छा नहीं है, 61, 64, 66 like that. But being a peaceful constituency, हम आपसे उम्मीद करते हैं कि हम लोग जरूर आप सब लोग के सहारे में हम लोग सिर्फ एटलीस्ट 75, 80 तो कर ही लेंगे। You try to make it around 80 90।
పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసినందుకు పీడబ్ల్యూడీస్కి, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ టీమ్కి, అదేవిధంగా అందరూ ఇక్కడ ఉన్న ట్రాన్స్జెండర్ గ్రూప్స్ గురించి వీరందరికీ కూడా ఫస్ట్లీ మీరందరూ ఓటర్స్ అయినందుకు మీకు అభినందనలు. సో మీరందరూ ఇంత కష్టపడి మీరు కూడా ఈ ఎండని ఎదుర్కొని అండ్ ఇంత డిఫికల్ట్ సినారియోలో కూడా మీరందరూ ఓటు వేయడానికి వస్తున్నారు. సో మిమ్మల్ని చూసి అందరు నేర్చుకోవాలి. అందరూ కూడా వచ్చి వారు మీలాగా ఎంతూజియాస్టిక్గా ఓటు వేసి, మనకు ఒక 5 ఇయర్స్లో వస్తుంది ఒక ఛాన్స్, ఈ ఛాన్స్. సో మనందరం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఇదంతా మన బాధ్యత, మన రెస్పాన్సిబిలిటీ. ఈ కంట్రీలో మనందరం ఉన్నాం కాబట్టి మనం ఈ డెమోక్రసీని అప్హోల్డ్ చేయాల్సింది మన చేతుల్లో ఉంది కాబట్టి మనందరం కూడా ఓటు వేసి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. సో మీరందరూ కూడా ఇంత మంచిగా పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ ఫస్ట్ కంగ్రాచులేషన్స్. మిమ్మల్ని చూసి అందరూ మోటివేట్ అయ్యి అందరూ వచ్చి ఇంకా ఓటు వేయాలని ఈరోజు ఇది మనం లాస్ట్ ఇంకా ఎలక్షన్ మనము ఎల్లుండి పొద్దున 7 o'clock నుంచి మనం ఎలక్షన్ స్టార్ట్ చేస్తాము. సో మీరందరూ కూడా పెద్ద నంబర్స్లో మీరు రండి, మీ ఫ్రెండ్స్ అందరినీ, మీ ఊర్లో వారిని అందరినీ మోటివేట్ చేసి మనం ఈ ఎలక్షన్ బాధ్యతని అందరికీ చెప్పి ఈ సంవత్సరం మనకి 60,000 కొత్త ఓటర్స్ ఉన్నారు, యంగ్ ఓటర్స్ ఉన్నారు, ఫస్ట్ టైం ఓట్ వేయబోతున్నారు. సో వారందరికి కూడా మనం చెప్పాల్సిన మెసేజ్ ఏంటి అంటే మీ ఫ్యూచర్ కోసం మనం ఓటు వేయాలి. సో ఈ కంట్రీ మనం డెమోక్రసీగా నిలబెట్టడానికి మనం ఓటు వేయాలి. సో అందరూ వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకొని ఈ ఎలక్షన్
చెప్పండి.
ఈరోజు మనము స్వీప్ యాక్టివిటీ కింద లాస్ట్ పెనల్టిమేటమ్ స్టేజ్ ఎలక్షన్కి ముందు మనకి ఎల్లుండి 7 o'clock నుంచి ఎలక్షన్స్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అందరూ వెళ్ళి ఓటు వేయొచ్చు. సో దీనికోసం అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇవాళ persons with disabilities and transgender ఓటర్స్తో ఇవాళ మనము ర్యాలీ, క్యాండిల్ లైట్ అవేర్నెస్ పెట్టడం జరిగింది. సో that అందరూ కూడా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వారు గుర్తు చేసుకుంటారు అని, అండ్ ఎల్లుండి గుర్తు పెట్టుకొని ఎవరు కూడా మర్చిపోకుండా అందరూ ఓటు వేసి వారి డెమోక్రటిక్ రైట్ని వాళ్ళు అప్హోల్డ్ చేసుకుంటారని.
ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు మేడం, ఓటర్ అవగాహన కార్యక్రమాలు ఇప్పటివరకు?
సో ఇప్పుడు వరకు మనము క్రియేటివ్స్ పెట్టడం జరిగింది. పోస్టర్స్ కానివ్వండి, లేకపోతే మీరు నా బ్యాక్ సైడ్ చూస్తున్న ఇంటెలిజెంట్ 3D మోడలింగ్స్ ఇవన్నీ కూడా పెట్టాము మేము కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో. అన్ని చోట్ల వాక్స్, ర్యాలీస్, తర్వాత అవేర్నెస్ పెట్టడం జరిగింది. కొత్త ఓటర్స్కి ఇన్విటేషన్ కార్డ్స్ కూడా పంపించడం జరిగింది ఓటు వేయమని. సో మేము జిల్లాలో ఇక్కడ ఓటర్ అవేర్నెస్ ఎక్కువ ఉంటుంది, అందరూ వచ్చి ఓటు వేస్తారు ఈ జిల్లాలో ఎక్కువ. సో మేము అదే ట్రెండ్ ఈ ఇయర్ కూడా హోప్ చేస్తున్నాము. అందరికీ ఏ విధమైన ప్రాబ్లమ్స్ లేకుండా పోలింగ్ స్టేషన్స్లో డ్రింకింగ్ వాటర్, షేడ్, అదేవిధంగా మెడికల్ కిట్స్తో మెడికల్ వర్కర్స్ అందరినీ ఏర్పాటు చేస్తున్నాము. సో ఎక్కడ ఏ విధమైన ప్రాబ్లం లేకుండా అందరూ ఏం భయపడకుండా without any fear or favour vote వేయచ్చు.
ఈ టైం ఓటింగ్ టైంలో madam, voting timing?
Voting 7 to morning 7 AM నుంచి ఈవినింగ్ 6 PM వరకు ఉంటుందండి. సో ఈవెన్ 6 PM ముందు వారు 100 మీటర్స్ పోలింగ్ స్టేషన్లో క్యూ కడితే వాళ్ళకి ఆ క్యూలో ఎంతసేపు ఉంటారో ఉన్న వారందరికీ కూడా ఓటు వేయించుకోవడం జరుగుతుంది.